ఓటమి ఖాయమైన ఫ్రస్ట్రేషన్లో తన తండ్రి వయసున్న వ్యక్తిని అర్వింద్ ఎలా తిడుతున్నాడో చూడండి.
ఈ కాంగ్రెస్ నా కొడుకులు తూర్పు తప్ప ఏం రాదు వీళ్ళకి. తూర్పు తప్ప ఏం రాదు వీళ్ళకి. ఆ పెద్ద మనిషి వయసు ఎంత? ఈ దొంగనా కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు. మీ రాహుల్ గాంధీ గారు వచ్చి ఇయ్యలే ఈడ జోకర్ గాడు.
ఒక సాధారణ రైతు బిడ్డ జీవితాంతం నిజామాబాద్ ప్రాంతానికి ప్రాజెక్టులు తీసుకొచ్చి తన రైతుల కోసం కొట్లాడిన పెద్ద మనిషిని పట్టుకుని ఇంతలా తిట్టాలా? ఒక ఓటమిని జీర్ణించుకోలేకపోతున్నావా అర్వింద్? నీకు ఒక్కసారి ఓటు వేస్తేనే ఇంత అహంకారమా? నువ్వు ఇన్ని మాటలన్నా పాపం పెద్దాయన నిన్ను పల్లెత్తు మాట కూడా అనలేదు చూడు. అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం, నిజామాబాద్ ఎంపీకి ఉండాల్సిన గుణం. నీలా దిగజారి మాట్లాడి నిజామాబాద్ ప్రజల పరువు తీసేవారు కాదు. నీ అహంకారానికి నిజామాబాద్ ప్రజలు బుద్ధి చెప్పే రోజులు దగ్గర్లోనే ఉన్నాయని మర్చిపో.